టీటీడీ ఎంప్లాయిస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముద్రించిన 2024 క్యాలెండర్స్, డైరీలను TTD చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆవిష్కరించారు. ఉద్యోగులు ఐక్యమత్యంతో ఉంటూ భక్తులకు విశిష్ట సేవలను అందించాలని ఉద్యోగ సంఘం నాయకులకు భూమన సూచించారు.
ఈ 2024 సంవత్సరానికి గాను ఈరోజు మా యొక్క అసోసియేషన్ డైరీని గౌరవనీయులు పెద్దలు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ డైరీని మా ttd ఉద్యోగస్తులతో పాటు అధికారులకు అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మేము గతంలో 2023లో ఏదైతే ఎంప్లాయీస్ కోసం పోరాడామో, వెల్ఫేర్ మెజర్స్ కావచ్చు, అలాగే భక్తులకి చేసిన సేవలు కావచ్చు, అలాగే ఎంప్లాయీస్కి చేసిన సేవలు, ఇవన్నీ కూడా ఇందులో మేము పొందుపరుస్తూ ప్రతి సంవత్సరం దీన్ని ముద్రించడం జరుగుతూ ఉంది. ఇందులో మా యొక్క ముఖ్య అధికారుల యొక్క ఫోన్ నెంబర్లు ఉంటాయి, సెలవుల పట్టికలు ఉంటాయి. ఇలా అన్నీ కూడా ఈ డైరీలో వచ్చే విధంగా మేము ప్రతి సంవత్సరం డిజైన్ చేసి ఉద్యోగస్తులందరికీ అధికారులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా కార్యవర్గ సభ్యులందరం కూడా కలిసి ఈరోజు పెద్ద ఎత్తున మన భూమన కరుణాకర్ రెడ్డి గారి ఇంటి వద్ద ఈ యొక్క డైరీని ఆవిష్కరించాం.